లెజెండరీ నటుడు మంచు మోహన్ బాబు కుటుంబం ఆస్తుల గొడవతో రోడ్డున పడింది. మొత్తానికి గొడవ మొత్తం ఆస్తులు వ్యాపారాల పంపకం కోసమేనని తేలిపోయింది. manchu vishnu, manchu manoj సోదరుల మధ్య గత మూడేళ్లుగా విభేదాలు నడుస్తూనే ఉన్నాయి. ఓసారి manchu vishnu ఏకంగా తన తమ్ముడు మనోజ్ ఇంటిపై దాడికి కూడా వచ్చేశాడు. ఆ వీడియోను మనోజ్ రిలీజ్ కూడా చేశాడు. ఆ తర్వాత దాన్ని లైట్ తీసుకోవాలని నానా కబుర్లు చెప్పారు. అయితే manchu manoj భూమా మౌనికను ప్రేమించారు. ఆ పెళ్లికి కుటుంబ సభ్యులు ఒప్పుకోలేదు. ఎందుకంటే ఆమెకు అప్పటికే పెళ్ళే కొడుకు కూడా ఉన్నాడు. మౌనిక విడాకులు తీసుకున్నా కూడా వద్దని వారించారు. కానీ మనోజ్ మాత్రం తాను కూడా మొదటి భార్యతో విడాకులు తీసుకుని మౌనికను పెళ్లి చేసుకున్నాడు. కుటుంబ సభ్యులందరూ వ్యతిరేకించినా కూడా సోదరి manchu lakshmi దగ్గరుండి తన ఇంట్లోనే తమ్ముడి పెళ్లిని జరిపించారు. అయితే manchu manoj రెండో పెళ్లి తర్వాత ఆస్తులు పంచాలని, వ్యాపారాల్లో వాటా ఇవ్వాలని ఒత్తిడి చేసినట్లు తెలుస్తోంది. కానీ మంచు మోహన్ బాబు పట్టించుకోలేదు. మోహన్ బాబు కుటుంబానికి ప్రధాన ఆదాయ వనరు విద్యా సంస్థలే. యాభై ఎకరాల్లో తిరుపతి దగ్గర ఉన్న శ్రీ విద్యా నికేతన్ విస్తరించి ఉంది. ఆ స్కూల్ చుట్టుపక్కల కూడా వ్యాపారాలు ఉన్నాయి. ఇది కాకుండా ఇప్పుడు మోహన్ బాబు యూనివర్సిటీ ఉంది. ఇటు హైదరాబాద్లో కూడా శ్రీ విద్యానికేతన్ స్కూల్ బ్రాంచ్ నడుస్తోంది. ఇటు హైదరాబాద్లో New York academy and spring board educational trust ను కూడా నడుపుతున్నారు. వీటన్నింటికీ కూడా మోహన్ బాబు చైర్మన్ గా ఉన్నారు. సీఈఓగా manchu vishnu ఉన్నాడు. ఏ వ్యాపారంలో కూడా మంచు మనోజ్ కు ప్రాధాన్యత లేదు. ఇటు మంచు మోహన్ బాబుకు రెండు నిర్మాణ సంస్థలున్నాయి. ఒకటి శ్రీలక్ష్మి ప్రసన్న పిక్చర్స్ తో పాటు ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ ఫ్యాక్టరీ. అయితే ఈ ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ ఫ్యాక్టరీలో manchu vishnu కూడా వాటా ఉంది. ఇక manchu lakshmi కూడా మంచు ఎంటర్టైన్మెంట్స్ తో మరో బ్యానర్ లాంచ్ చేసింది. అయితే manchu lakshmi ఇప్పుడు ముంబైకి షిఫ్ట్ అయిపోయింది. ఓటీటీ కంటెంట్ ను క్రియేట్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇటు manchu manoj ఎంఎం ఆర్ట్స్ అనే ప్రొడక్షన్ హౌస్ ను రెండు వేల పంతొమ్మిదిలో మొదలు పెట్టాడు. తన తల్లి నిర్మలాదేవి మీద ఈ ప్రొడక్షన్ హౌస్ ని రిజిస్టర్ చేశాడు. అయితే అహం బ్రహ్మస్మి అనేది తన డ్రీమ్ ప్రాజెక్ట్. కానీ అది ముందుకు సాగకుండా తన తండ్రి సోదరుడు అడ్డుపడ్డాడనే కోపంలో ఉన్నాడట manchu manoj. ఇక మొదటి నుంచి మంచు మోహన్ బాబు ఫిలిం నగర్ ఇంట్లోనే ఉండేవాడు. కానీ జల్పల్లిలోని సువిశాల ఐదెకరాల ఇంటికి మకా మార్చిన తర్వాత ఫిలిం నగర్ ఇంటిని కూతురు మంచు లక్ష్మికి రాసిచ్చేశారు. ఇవి కాకుండా హైదరాబాద్లో మరో ఐదు చోట్ల ఇళ్లు, ఫ్లాట్లు ఉన్నాయి. ఈ ఆస్తుల మొత్తం విలువ కనీసం ఏడు నుంచి ఎనిమిది వందల కోట్లకు పైగా ఉంటుందనేది టాలీవుడ్లో టాక్. ఇక శ్రీ విద్యానికేతన్ మోహన్ బాబు యూనివర్సిటీ నుంచి ఏటా వంద కోట్ల రూపాయల మేర ఆదాయం వస్తుంది. అయితే ఇక్కడి నుంచే మంచు మనోజ్కు విష్ణుకు గొడవ జరిగింది. మోహన్ బాబు విద్యా సంస్థల నుంచి వచ్చిన డబ్బులను అక్రమంగా తీసుకుని సొంతానికి వాడుకుంటున్నాడని విష్ణుపై కోపంగా ఉన్నాడట. అంతేకాదు, సినిమాల నుంచి మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఎన్నికల వరకు కూడా ఆ డబ్బును వాడాడనేది ఆరోపణ. మనోజ్ ఈ విషయం గురించి ప్రజలకు బహిరంగంగా లేఖ రాసి తెలుగు రాష్ట్రాల సీఎంలను ట్యాగ్ కూడా చేశారు. ముఖ్యంగా అందులో ఇదే ఆరోపణ చేశాడు. నిధుల దుర్వినియోగం నుంచి తన దగ్గర ఆధారాలున్నాయి, యథేచ్ఛగా తన తండ్రి ఆదాయ వనరులను వాడుకుంటూ లబ్ధి పొందుతున్నాడు, ఆయన అక్రమ పనులకు ఆధారాలున్నాయని కూడా చెప్పుకొచ్చాడు మనోజ్. అయితే మొదటి నుంచి అన్నదమ్ములు తండ్రి కొత్తగా నిర్మించిన ఇంట్లోనే ఉండేవారు. కానీ మనోజ్ పెళ్లి తర్వాత కాస్త విభేదాలు వచ్చాయి. ఎవరికి వారు దూరంగా ఉంటున్నారు. అయితే ఆ తర్వాత ఏం జరిగిందో తెలియదు. కానీ manchu vishnu కొద్ది కాలం క్రితం నుంచి దుబాయ్కి షిఫ్ట్ అయిపోయాడు. అక్కడే కుటుంబంతో సహా ఉంటున్నాడు. దీంతో manchu vishnu తన భార్య పిల్లలతో పాటుగా దుబాయ్కి షిఫ్ట్ అయిన తరుణంలో లెక్కలు మారాయి. manchu manoj భార్య గర్భం దాల్చిన తర్వాత తల్లి నిర్మల ఇంటికి ఆహ్వానించారు. తాము ఒక్కరే ఒంటరిగా ఉంటున్నాం, అందరం కలిసి ఉందామని చెప్పడంతో భార్యా కొడుకుతో వెళ్ళాడు మనోజ్. అప్పటి నుంచి తల్లిదండ్రుల దగ్గర ఉంటున్నాడు మనోజ్. సరిగ్గా నాలుగు నెలల క్రితం మళ్లీ ఆస్తుల వ్యవహారాల్లో విభేదాలు వచ్చాయి. ఎంబీ యూనివర్సిటీలో అక్రమాలు జరుగుతున్నాయి, ఫీజుల విషయంలో వేధిస్తున్నారని కొంతమంది తల్లిదండ్రులు యూజీసీకి ఫిర్యాదు చేశారు. ఆ విషయంలో విద్యార్థుల తల్లిదండ్రులకు అండగా నిలిచాడు మనోజ్. ఇక నాటి నుంచే ఇద్దరి మధ్య గొడవలు మొదలయ్యాయి. అంతేకాదు, ఈలోపు పాప కూడా మనోజ్ దంపతులకు పుట్టింది. నాలుగు నెలల క్రితం పాపను తల్లి దగ్గరే ఉంచి ఒక ఆయాను అరేంజ్ చేసి బయటకు వచ్చేశారు మనోజ్ దంపతులు. లోలోన ఆస్తుల పంపకంపై గొడవలు జరుగుతూనే ఉన్నాయి. కానీ manchu vishnu తన అనుచరుడైన వినయ్కి విద్యా సంస్థల బాధ్యతలను అప్పగించాడు. ఆ వినయ్ ఉత్తరాదికి చెందిన వారిని తీసుకొచ్చి యూనివర్సిటీ స్కూల్స్ ని నడుపుతున్నాడు. అంతేకాదు, మనోజ్ను దగ్గర కూడా రానివ్వడం లేదట. దీంతో ఆస్తులు పంచాలి, వ్యాపారాల్లో భాగస్వామ్యం ఇవ్వాలని ఒత్తిడి చేయడం మొదలుపెట్టాడు మనోజ్. కానీ తండ్రి మోహన్ బాబు మాత్రం పెద్ద కొడుకు వైపే ఉన్నాడనేది మంచు మనోజ్ ఆరోపణ. ఆస్తులు పంచకుండా నాంచడంపై మనోజ్ గొడవ పెట్టుకున్నాడు. ఆ తర్వాత ఇంట్లోనే మంచు మోహన్ బాబు సమక్షంలోనే మనోజ్ పై దాడి జరిగింది. విష్ణు అనుచరుడు వినయ్ మనుషులు మనోజ్ పై దాడి చేశారు. ఇక ఆస్తులు పంచాల్సిందేనని పట్టుబట్టాడు మనోజ్. దీంతో కుటుంబ పెద్దలతో చర్చలు మొదలుపెట్టారు. కానీ అవి ఎటూ తేలకపోవడంతో వివాదం ముదిరింది. మరోవైపు తన కొడుకు మనోజ్ ని తప్పుగా చూపిస్తూ పరోక్షంగా తన సినిమా వీడియోలను మోహన్ బాబు పోస్ట్ చేస్తున్నారనే విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. ఈ లోపు మనోజ్ తనపై తన ఇంట్లోనే దాడి జరిగిందని, గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారని ఫిర్యాదు చేశాడు. ఇటు మోహన్ బాబు ఏకంగా సైబరాబాద్ పోలీస్ కమిషనర్కు లేఖ రాశారు. నా ఇంటిని మనోజ్ అతని భార్య మౌనిక కలిసి అక్రమంగా ఆక్రమించుకోవాలనుకుంటున్నారు. వారి నుంచి నాకు ప్రాణభయం ఉంది. సంఘ విద్రోహ శక్తులతో కుట్ర పన్ని ఆక్రమించుకోవాలనుకుంటున్నారు. తనకు రక్షణ కల్పించాలని కోరారు మంచు మోహన్ బాబు. దీంతో పోలీసులు మంచు మోహన్ బాబు ఇంటికి చేరుకున్నారు. వారి మధ్య చర్చలు మొదలయ్యాయి. కానీ విష్ణు తీసుకొచ్చిన బౌన్సర్లను అనుమతించి తన బౌన్సర్లను అనుమతించకపోవడంతో బయటకు వచ్చేశారు మనోజ్ దంపతులు. ఆ తర్వాత విష్ణు మనోజ్ అనుచరులను బయటకు పంపించేశాడు. ఆ తర్వాత మధ్యవర్తులు మనోజ్ దంపతులను పిలిచారు. రెండు వైపులా ఉన్న ఆస్తులను, వ్యాపారాలను పంచేందుకు అనుభవం ఉన్న వారిని చర్చల్లో కూర్చోబెట్టినట్టు తెలుస్తోంది. మరోవైపు మంచు మోహన్ బాబు గొడవలపై స్పందించారు. కొడుకు కోడల మీదనే కేసు పెట్టిన మోహన్ బాబు పైకి మాత్రం ఏమీ లేదు, అన్నదమ్ముల మధ్య గొడవలు సహజమని కవర్ చేస్తున్నారు. మరి తండ్రి సొంత కొడుకు కోడల మీద ఎందుకు ఫిర్యాదు చేశారంటే మాత్రం సమాధానం ఇవ్వడం లేదు. ఇక్కడ పేచి అంతా మోహన్ బాబు చుట్టూనే తిరుగుతుందన్న టాక్ అనిపిస్తోంది. మోహన్ బాబు పెద్ద కొడుకు విష్ణుకు వత్తాసు పలుకుతున్నట్లు ఆరోపణలు చేస్తున్నాడు మనోజ్. దీంతో తనను ఏకాకిని చేసి అన్యాయం చేయాలనుకుంటున్నాడనే కోపంలో ఉన్నాడట మనోజ్. అందుకే ప్రతి విషయంలోనూ గట్టిగా పట్టుబడుతున్నట్టు తెలుస్తోంది. తనకు అన్యాయం జరిగితే ప్రజల దగ్గరకే వస్తానని కూడా చెబుతున్నాడంటే పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. మరి మోహన్ బాబు ఈ ఆస్తులను ఎలాంటి గొడవలు లేకుండా సద్దుమణిగేలా చేస్తారా లేదా అనేది ఆసక్తికరంగా మారింది. విద్యా సంస్థల్లో రెండిట్లో ఒకటే తనకు కావాలని మనోజ్ పట్టుబడుతున్నాడట. స్కూల్ కానీ యూనివర్సిటీ కానీ తనకు కేటాయించాలి, ఇక ఇంటిని కూడా సమభాగాలుగా పంచాలని పట్టుబడుతున్నారు. కానీ ఇంటి విషయంలో మోహన్ బాబు తేల్చడం లేదట. అది కూడా జల్పల్లి కాంపౌండ్ చుట్టూనే తిరుగుతుంది. ఆ భూమికి విలువ ఎక్కువ, అది మోహన్ బాబు ఆస్తి, కానీ అందులో ఇల్లు కట్టించింది, డెవలప్ చేసింది మాత్రం manchu vishnu భార్య అని టాక్ ఉంది. అందుకే ఏమీ తేల్చలేకపోతున్నారట మోహన్ బాబు. అందుకే తనకు అన్యాయం చేయడమే కాదు బెదిరిస్తున్నారు, రూపాయి కూడా దక్కకుండా చేయాలనుకుంటున్నారని ఆవేదనలో ఉన్నాడట మనోజ్. ఇక పోలీసులు కూడా తన తండ్రి చెప్పినట్లు వింటున్నారు, వన్ సైడ్ గా వ్యవహరిస్తున్నారని. ఏకంగా మనోజ్ దంపతులు తెలంగాణ డీజీపీని కలిశారు. తన ఇంట్లో జరిగిన గొడవల గురించి ఫిర్యాదు చేశాడట. తనకు ప్రాణహాని ఉంది, రక్షణ కల్పించాలి, ఉదయం తన ఇంటికి వచ్చిన పోలీసులు ఏకపక్షంగా వ్యవహరించారని కూడా డీజీపీకి ఫిర్యాదు చేశారనే కమెంట్స్ ఉన్నాయి. మొత్తం మీద ఈ వివాదం రోజు రోజుకి ముదురుతోంది. మరి ఏం జరుగుతుందో చూద్దాం. ఈ వీడియోపై అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
అసాల్టెడ్ కేసు మనోజ్ గారు పెట్టారు. మనోజ్ గారికి సెక్యూరిటీ తీసేస్తున్నారు మీరు ఇంట్లో. వాళ్ళ బౌన్సర్స్ ని తెచ్చి పెట్టారు ఇంట్లో. కానిస్టేబుల్స్ పంపించేశారు పేర్లు తీసుకొని. నేను అందరి మీద ప్రైవేట్ కంప్లైంట్ వేస్తాను. నా నా పిల్లలకి, నా ఫ్యామిలీ జోలికి వస్తే మాత్రం నేను ప్రైవేట్ కంప్లైంట్ వేస్తాను. మీరు న్యాయంగా చేయండి. దెబ్బలు మనోజ్ గారి మీద పడ్డాయి. దెబ్బలు మ- ఆహా, లేదు లేదు, మీరు వినండి. కానిస్టేబుల్స్ పంపించేశారు. మా- నేను స్పీకర్ పెడతాను, మాట్లాడండి. నో నో, నా మా ముందు మాట్లాడండి. కానిస్టేబుల్.
ఇర్ఫాన్ ఇర్ఫాన్ బోలో.
ఉండ ఉండండి, ఇక్కడ ఉండండి, ఏం చేయకండి.
సంబంధించి గత కొన్ని సంవత్సరాల కింద దుబాయ్లో ఉంటున్నదైతే మంచు మనోజ్కి సంబంధించి వాళ్ళ మదర్ ఇక్కడ ఉండడానికి
ఫ్యామిలీ అందరు
లొకేషన్ కూడా ఇక్కడ ఉన్నాయి. మంచు విష్ణు కూడా ఇక్కడే
पर्सनल नहीं है, खाने के लिए आप परेशान नहीं है भाई मेरे। उनका फैमिली अंदर आप एक बार बात करो तो मैं चले जाता। मैं क्या बोल रहा हूँ, मेरे को बोलो।
అలాగే త్రీ ట్వంటీ నైన్కి సంబంధించి పది సెక్షన్ల కింద అయితే కేసు నమోదు చేశారు.
అన్న అన్న भेज అన్న. एक मिनट, एक मिनट मेरे भाई।
మేడం, ఒక్క నిమిషం.